ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు నివురు గప్పిన నిప్పులాగా ఉన్నటువంటి కాపులు కమ్మల మధ్య వైరం మళ్ళా తెరపైకి వస్తుందన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. వంగవీటి మోహన్ రంగా హత్యతో పీక్ స్థాయికి చేరినటువంటి ఈ రెండు వర్గాల మధ్య విభేదాలు తర్వాత తర్వాత కాలంలో చాలా వరకు సద్దుమణిగాయి. చాలామంది అటు కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించడము, కొంతమంది టీడీపీ పార్టీని ఆశ్రయించడంతో అవి చాలా వరకు సమస్య పోయినట్టు అనిపించాయి. కానీ ఇరు వర్గాల మధ్య వైరం అంతర్గతంగా అలాగే కొనసాగుతూనే ఉందన్న చర్చ కూడా వినిపిస్తుంది. ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లా కందుకూరు అసెంబ్లీ నియోజక నియోజకవర్గం పరిధిలో గుడ్లూరు మండలం దారకాని పాడులో జరిగినటువంటి సంఘటన ఈ రెండు కులాల మధ్య వైరాన్ని మరోసారి తెరపైకి తీసుకొచ్చినట్టయింది. అక్కడ కాకర్ల ప్రసాద్ అనే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి లక్ష్మీ నాయుడు, పవన్ నాయుడు, భార్గవ్ నాయుడు అనే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి బ్రదర్స్ని తన కారుతో ఢీకొట్టి తొక్కించి మరీ హత్య చేశాడు. ఇది అంతర్గతంగా ఈ కులాల మధ్య వైరాన్ని మరోసారి చిచ్చు రగిల్చే విధంగా రూపాంతరం చెందుతుందన్న చర్చ తెరపైకి వచ్చింది. వాళ్ళ మధ్య అంటే అక్కడ స్థానిక సమస్యలు, లేకపోతే వాళ్ళ వా ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి, లేకపోతే వాళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలు కారణంగా ఈ హత్యలు జరిగాయి అన్న వాదాన్ని కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు కొట్టిపడేస్తున్నారు. కావాలనే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను కావాలనే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రసాద్ అనే వ్యక్తి హత్య చేశాడు అన్న పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పెద్ద ఎత్తున ఆ పార్టీకి అనుబంధంగా, ఆ పార్టీకి కాపలాగా, ఆ పార్టీకి పెద్ద ఎత్తున కార్యకర్తలుగా ఉన్నటువంటి ఓ జనసేన పార్టీని ఓన్ చేసుకున్నటువంటి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి ఈ సంఘటనని పెద్ద ఎత్తున తెరపైకి తీసుకొస్తున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన హయాంలో కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు YCP ప్రభుత్వాన్ని చాలా తీవ్రంగా ప్రతిఘటించాము. ఆ నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు వీళ్ళంతా భయపడి పారిపోతే ఎదురుడ్డి నిలిచింది కాపు నాయకులు, జనసేన పార్టీ. అలాంటి నేపథ్యంలో అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి కట్టి టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎలక్షన్లో గెలిస్తే ప్రభుత్వాన్ని నడిపిస్తుంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు అంతర్గతంగా వాళ్ళకున్నటువంటి కోపం కోపంతో విద్వేషంతో కాపుల మీద, కాపు నాయకుల మీద, కాపు కార్యకర్తల మీద అన్యాయంగా అక్రమంగా దాడులకు పాల్పడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం? సీఎం chandrababuNaidu దీన్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. అవసరాల కోసం మేము టీడీపీ పార్టీని అప్పటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రమాదం నుంచి మేము కాపాడితే, ఇప్పుడు కాపు వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఇస్తున్న గిఫ్ట్ ఇదేనా అని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఇప్పటి వరకు అంతర్గతంగా నివురుగప్పిన నిప్పులా ఉన్నటువంటి ఈ రెండు సామాజిక వర్గాల మధ్య ఉన్నటువంటి వైరం మరోసారి ఉవ్వెత్తున లేచే అవకాశాలు కనిపిస్తున్నాయన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ సంఘటన ఆధారంగా, ఈ సంఘటనని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాపు, బలిజ, ఒంటరి తెలగ వర్గాలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఒక తాటిపైకి వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక పెత్తనం చలాయిస్తున్నటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులకు పెద్ద సవాలుగా మారే ప్రమాదం ఉందన్న చర్చ కూడా వినిపిస్తుంది. మరోవైపు దీనిని, ఈ సంఘటనని, అంటే కందుకూరులో జరిగినటువంటి సంఘటనని pawan kalyan కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు ఎవరు ఖండించింది లేదు, ప్రస్తావించింది కూడా లేదు. మరోవైపు కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి క్షేత్రస్థాయిలో pawan kalyan పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున దాడులకు పాల్పడుతూనే ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి స్థానికంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ ఇంకేదైనా కార్యక్రమాల్లో వాళ్ళకి సరైనటువంటి గౌరవం, స్థానం ఇవ్వడం లేదు. సముచిత స్థానం కల్పించడంలో వాళ్ళు కావాలని కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులని వెనక్కి నెట్టుతున్నారు, కావాలని అవమానిస్తున్నారు, దాడులకు పాల్పడుతున్నారు అన్న విమర్శలు కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు తన పార్టీ కార్యకర్తలను, క్యాడర్ను కాపాడుకోవడానికి ప్రభుత్వం మీదే ఒక ప్రతిపక్ష నాయకుడిగా విమర్శలు చేసి వాళ్ళని సాటిస్ఫై చేసే విధంగా వ్యవహరించారన్న చర్చ కూడా ఉంది. ఇది ఒకవైపు అయితే, ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం మొత్తం అంటే దాదాపు తొంభై తొంభై శాతం కామ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీ వైపు నడిచారు. ఆ తర్వాత అది కాంగ్రెస్లో విలీనమైంది, అది వేరే కథ. తర్వాత జనసేన పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి అదే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి క్యాడర్ మొత్తం ఆ పార్టీతో సేల్ అవుతూ నడుస్తూ వస్తుంది. సా స్వతహాగా కా పవన్ కళ్యాణ్ ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, సినిమా నటుడు కావడం, ఇవన్నీ కలగలిపి ప్రత్యామ్నాయంగా రాజకీయ అధికారాన్ని పొందాలన్న ఒక ప్రధానమైన లక్ష్యంతో కాపు సామాజిక వర్గం మొత్తం కలిసి పవన్ కళ్యాణ్ వెంట నడుస్తూ వస్తుంది ఇప్పటి వరకు కూడా. అయితే నాటి అంటే వైసీపీ ప్రభుత్వాన్ని, అప్పటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలన్న ఏకైక లక్ష్యంతో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ టీడీపీతో బీజేపీతో కలిసి కూటమి కట్టారు. ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచారు, అధికారంలోకి వచ్చారు. ఇదంతా అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ అంతర్గతంగా ఉన్నటువంటి ఈ రెండు వర్గాల మధ్య విభేదాలు పవన్ కళ్యాణ్ ఏ విధంగా పరిష్కరిస్తారనేది పెద్ద ప్రశ్నగానే మారింది. అటు క్యాడర్ని కాపాడుకోకపోతే తొంభై శాతం కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కార్యకర్తలు జనసేన పార్టీకి అండగా ఉన్న నేపథ్యంలో వాళ్ళకి సరైన న్యాయం చేసే దిశగా అడుగులు వేయకపోతే జనసేన పార్టీ కుప్పకూలే అవకాశం కూడా ఉందన్న చర్చ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే తక్కిన సామాజిక వర్గాలకు చెందినటువంటి క్యాడర్ ఉన్నప్పటికీ అధిక శాతం మంది కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే జనసేన పార్టీతో పవన్ కళ్యాణ్ వెంట నడుస్తున్నారన్నది అందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు ఈ సవాల్ని, కాపు సామాజిక వర్గం నుంచి వస్తున్నటువంటి ఈ సవాల్ని ఏ విధంగా పరిష్కరిస్తారు, ఏ విధంగా సమసిపోయే విధంగా సామరస్యంగా వ్యవహరిస్తారు, పరిష్కరిస్తారన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఈ క్రమంలో నివురు కప్పిన నిప్పులా ఉన్నటువంటి కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య ఉన్నటువంటి వైరాన్ని pawan kalyan ఏ విధంగా దానిని సమయస్ఫూర్తిగా వ్యవహరించి ఇరు వర్గాల మధ్య సయోధ్యను కుదిర్చి కుదిర్చే ప్రయత్నాలు చేస్తారన్నది కూడా పెద్ద ప్రశ్నగానే మారింది. ఏది ఏమైనా రానున్న రోజుల్లో ఈ రెండు వర్గాల మధ్య తలెత్తినటువంటి వివాదం రాజకీయాల్లో పెను మార్పులకు కారణాలుగా మారే అవకాశం ఉందన్న చర్చ వినిపిస్తుంది.